Chittoor జిల్లా కుప్పం మున్సిపాలిటీ అమరావతి కాలనీ వద్ద శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ముందుగా కుప్పం నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న బలిజ కులస్తులు మొదట శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు సమర్పించి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. కుల పెద్దలు పలు విషయాలు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణదేవరాయల బలిజ కుల సంఘ అధ్యక్షులు గోపీనాథ్, ప్రభాకర్, మంజునాథ్, సత్యేంద్ర శేఖర్, సోము, నాను, మహేష్, బలిజ కులస్తులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కుప్పం నియోజకవర్గమైన మన బలిజ సహోదరులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు గారు మనకి కేటాయించిన బలిజ సహోదరులకి రెండు ఎకరాల నలభై ఎనిమిది సెంట్ల భూమిలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ప్రతిష్టాపన చేసింది జరిగింది. ఆ విగ్రహాన్ని ప్రతిష్టాపనలోనే ఈరోజు ఆయనకి వర్ధంతి దినము నానూట తొంభై ఎనిమిదో నానూట తొంభై ఆరో సంవత్సరంగా జరుగుతుంది. ఘనంగా వేడుకలు చేసుకొని కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఒక్క బలిజ సహోదరులందరూ పాల్గొన్నారు. ముందరకు రాబోయే రోజుల్లో కూడా నన్ను కుప్పం నియోజకవర్గంలో ఇక్కడ ఈ ఆయన ఇచ్చే కేటాయించిన స్థలంలో కంప్లీట్ పూర్తి ఒక కళ్యాణ మండపము మరియు ఒక స్కూలు, ఒక హాస్టల్ కట్టాలని చెప్పేసి నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క బలిజ సహోదరులు అనుకున్నారు. దానికి తగ్గట్టుగా అందరూ కృషి చేసి అందరూ కంప్లీట్ పూర్తిగా మన బలిజ సహోదరుల బిడ్డలకు అందరికీ కూడాను ముందరకు రాబోయే రోజుల్లో వాళ్ళకి సాయం అవుతుందని చెప్పేసి కోరుతూ, మరి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి అందరూ సహకారం కావాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన, రెండు మాటలు మాట్లాడేదానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క బలిజ సహోదరులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్ర దేశ బలిజ సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి నాలుగు వందల తొంభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మాకు బలిజ సోదరులకు కేటాయించినటువంటి స్థలంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. అందులో భాగంగా కుప్పం నియోజకవర్గంలోని బలిజ సోదరులందరూ కూడా వచ్చి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బలిజ సోదరులు అనేవాళ్ళు ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని చంద్రబాబు నాయుడు గారితో మమేకమై కలిసి పనిచేస్తున్నాం. అదేవిధంగా ఏ రా గ్రామంలో అయినా సరే, ఏ ఊర్లో అయినా సరే ప్రజలు ఏ కలిసి మెలిసి ఉండడానికి బలిజ సోదరులందరూ కూడా కలిసి అభివృద్ధిలో భాగస్తులు అవుతూ ఉన్నారు. కానీ మా వారికి కావలసినటువంటి చదువులు కానీ, ఉద్యోగాలు కానీ ఇంకా చాలా వరకు ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఈ అవసరాల్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఈ కాపు కార్పొరేషన్ ద్వారా కూడా చాలా వరకు లోన్లు ఇచ్చి చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా ఎంతో అభివృద్ధిలోకి పోవాల్సిన అవసరం ఉంది. చదువులు, ఉన్నత చదువులకు పోవాల్సిన అవసరం ఉంది. బయట రాష్ట్ర దేశాలకు పోయి చదువుకునేదానికి కావాల్సినటువంటి సౌకర్యాలు అవసరం ఉన్నాయి. వీటినందరినీ కూడా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాకు కాపు కార్పొరేషన్ ద్వారా అయితేనేమి లేదా ఉన్నత చదువులు వెళ్ళడానికి అయితేనేమి ఏ విధంగా చేయాలో ఆలోచించి పవన్ కళ్యాణ్ గారితో కలిసి, అదేవిధంగా దే రాష్ట్రంలోని బలిజ సోదరులందరూ కూడా ఏకమై మనం అందరూ కూడా అభివృద్ధిలోకి భాగస్థులు కావాలని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు వర్ధంతి సందర్భంగా శ్రీకృష్ణదేవరాయలు గారికి నివాళులు అర్పిస్తా ఉన్నామని తెలియజేస్తున్నాం.
జై బలిజ.
జై బలిజ.
జై జై బలిజ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.